ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇవి రెండు కూడా సేమ్ ప్యాటర్న్ అనమాట. మనకి ఏంటంటే ఇవి రెండు 2 పీసెస్ కూడా 1698 రూపీస్కి వస్తుంది. ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. అదేమో పింక్లో వస్తుంది, ఇదేమో గ్రీన్లో వస్తుంది. ఓకే, దీనికి మనకి బార్డర్ పింక్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. ఇదేంటంటే మనకి 3D అనమాట శారీస్, డిజిటల్ శారీస్ అంటారు కదా అవి. డిజిటల్ శారీస్ ఏంటంటే కిందికి మనకి ప్రింట్ రాదనమాట, ఓన్లీ పైకి మాత్రమే వస్తుంది. ఇప్పుడు బాగా ఫ్యాషన్ ఉంది కదా, ఇలా బాగా వస్తాయి శారీస్. ఏంటంటే కిందికి ఇలా ప్రింట్ బాగా మంచి షైనింగ్ వస్తూ ఉంటాయి, కానీ కిందికి అసలు ఏం రావు. 3D saris అంటారు. వీటికి వచ్చేసి మనకి ఈ యొక్క బార్డర్ పింక్ వచ్చింది కాబట్టి పింక్లో వచ్చింది పళ్ళు, పళ్ళు పింక్లో వస్తుంది. తర్వాత వచ్చేసి బ్లౌజ్ కూడా పింక్లో వస్తుంది. అయితే ఇక్కడ మనకి హ్యాండ్స్ కోసం అని ఇంకొకటి సపరేట్గా ఏం చేశారంటే మనకి ఇది బాడీ పార్ట్ వస్తుంది. కావాలంటే ఇక్కడ మనకి హ్యాండ్స్కి ఈ పార్ట్ కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇది కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. దానికోసమని ఎక్స్ట్రా ఇది ఇచ్చారు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనము దీంట్లో వచ్చేటువంటి ప్యాటర్న్స్ కూడా మిక్స్ చేసుకొని వేసుకుంటూ ఉంటాం కదా. ఇదిగోండి మనకి ఏంటంటే శారీ ఒకసారి కింది వరకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదేంటే మనకి 3-4 కలర్స్తో వస్తాయి అనమాట. ఇక్కడ పింక్ వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ వస్తుంది, కింద వచ్చేసి బ్లూ వస్తుంది, కింది కూడా సేమ్. ఈ యొక్క ఫ్లవర్స్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నటువంటి ఫ్లవర్స్ అనేటువంటి షేడింగ్లో వస్తాయి అనమాట. పైకి వచ్చేటువంటి షేడింగ్ డల్గా వస్తుంది, తర్వాత తర్వాత కిందికి వచ్చేటువంటి షేడ్స్ వచ్చేసి ఇలా డార్క్గా వస్తాయి. మనం పళ్ళు వేసుకున్నప్పుడు ఈ యొక్క షేడ్ అనేటువంటి పైకి వస్తుంది కదా, ఈ షేడ్ అనేటువంటి మంచిగా కనిపిస్తుంది. ఈ యొక్క బార్డర్స్లో కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. మనకి ఏంటంటే కొన్ని శారీస్ నచ్చుతాయి, కొన్ని ఏమో బార్డర్స్ నచ్చుతాయి, దాన్ని బట్టేసి అయితే తీసుకోవచ్చు. కొన్ని మనకి గ్యాప్ బార్డర్స్ కూడా వచ్చాయి, కొన్ని ఏమో పెద్ద బార్డర్స్ కూడా వచ్చాయి అన్నమాట. దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. దీనికి వచ్చినటువంటి పళ్ళు ఎలా ఉందంటే ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళుకి కిందికి టాజిల్స్ వస్తాయి. మనకి తక్కువ ప్రైస్లో బాగా వచ్చినట్టు 850కి రీజనబుల్ శారీ అని చెప్పొచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది. సింగిల్ పళ్ళు వేసుకోవాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు, లేదు మనము పిన్ పెట్టుకుంటాం అనుకుంటే ఇలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ వచ్చినటువంటి పెద్ద ఫ్లవర్ ఉంది కదా, ఈ మధ్య మనకి లాంగ్ వేసుకుంటున్నారు కదా, ఇలా వేసుకున్న మంచిగా కనిపిస్తుంది. ఇలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మనకి ఏంటంటే బార్డర్ వచ్చేసి ఇది మీడియం సైజ్ వచ్చింది, మరీ పెద్ద కాదు చిన్న కాదు. ఇంకొక శారీకి ఏంటంటే మనకి గ్యాప్ బార్డర్ అనమాట. ఈ మధ్య గ్యాప్ బార్డర్స్ బాగా ఫ్యాషన్ ఉంది కదా, కొన్ని కొన్ని కలర్స్ బాగుంటాయి అసలు. దీనికి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి. ఇక్కడ మనకి పింక్ ఇచ్చారు కదా, అక్కడక్కడ మనకు వచ్చినటువంటి ఫ్లవర్స్ అంటే పింక్లో వచ్చాయి అనమాట. ఇక్కడ మనకు వచ్చినటువంటి రామా గ్రీన్లో వచ్చింది కదా బార్డర్, దానికి వచ్చినటువంటి ఫ్లవర్స్ ఈ యొక్క కలర్ కాంబినేషన్తో వస్తుంది అనమాట.
దీని కూడా సేమ్. దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే అక్కడ బార్డర్ కూడా సింపుల్ బార్డర్ వచ్చింది, ఇక్కడేమో గ్యాప్ బార్డర్ వస్తుంది అన్నమాట. గ్యాప్ బార్డర్ అంటే కిందికి మనకి ఇలా జరీతో వచ్చేసి మళ్ళీ మధ్యలో ప్లేన్ వస్తుంది, తర్వాత మళ్ళీ ఇలా వస్తుంది జరీలా, దాన్ని గ్యాప్ బార్డర్ అంటాం కదా. పైకి వచ్చేసి సింపుల్గానే వస్తుంది, మధ్యలో కిందికి వచ్చేది మాత్రమే గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు మనకి రెండింటికి కలిపి 1695 అంటే మనకి 850 రూపీస్ అలా పడుతుంది. ఇప్పుడు దీనికి వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది అనమాట. పళ్ళు కూడా చాలా బాగుంది.
ఒక్కసారి
ఇదిగోండి, దీనికి వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట శారీ. ఇలా శారీ వస్తుంది. దీని యొక్క బార్డర్ వచ్చేసి ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇలా వేసినప్పుడు నాకు ఒకసారి ఒక తమ్నేల్ తీయు, ఓకేనా?
ఇట్లా తీస్తే క్లియరెన్స్ రాదు నాన్న.
సరే వదిలేసేది రాకపోతే
0.7 పెట్టిన.
ఇది 1 పెట్టలేవా? 1 లేకపోతే క్లారిటీ రాదు ఫ్రెండ్స్. ఇది ఆన్ చేసావా? ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ షేడ్లో వస్తుంది. దీనికి వచ్చేసి బార్డర్ మనకి ఇలా రామా గ్రీన్ వస్తుంది. ఫోటో తీస్తావా? ఒకటి తీస్తా అంటే ఓకే. ఓకే,
ఇష్టం వచ్చినట్టు కొడతారు పోలీసు.
ఇదిగోండి, దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇదిగోండి, దీన్ని కూడా ఇలా ఎక్స్ట్రా ఇచ్చారన్నమాట, ఎందుకంటే మనకి కావాలంటే హ్యాండ్స్కి పెట్టుకోవడం కోసం అన్నమాట. ఇదిగోండి, దీనికి వచ్చేసి ఈ ప్యాటర్న్ ఇచ్చారు. ఇక్కడ ఇచ్చేటువంటి ప్యాటర్న్స్ ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఇచ్చారు. దానికి అక్కడ సర్కిల్స్ లాగా ఇచ్చారు, ఇక్కడ కొంచెం హెవీగా ఇచ్చారు. ఇది కూడా 3D saris. ఇదిగోండి, ఇంకొకటి వచ్చేసి మనకి ఇది, అవి మనకి 900 అనుకోండి, 16. ఇది వచ్చేసి మనకి 820 రూపీస్ శారీ, 700 రూపీస్ అనమాట. 15% ఆఫర్లో ఉన్నాయి. ఈ శారీస్ కూడా ఏంటంటే మనకి షైనింగ్ వస్తాయి, బాగుంటాయి. ఎవరైనా కట్టుకున్నా కానీ ఏజ్తో సంబంధం లేకుండా వీటికి మ్యాచ్ చేసేటువంటి బ్లౌజ్ని బట్టి శారీ యొక్క లుక్ అయితే మారుతుంది. ఒకసారి ఈ యొక్క చీరకి బ్లౌజ్ ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. దీనికి బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తాయి ఇట్లాంటి ప్యాటర్న్ శారీస్కి. ఓకే, పళ్ళు బ్లౌజ్ రెండు సేమ్ ఫ్రెండ్స్. ఇలా చెక్స్ చెక్స్ లాగా వచ్చాయి, దీన్ని కూడా చెక్స్ చెక్స్ లాగా వచ్చాయి అనమాట. శారీలో ఉన్నటువంటి బ్లౌజ్ అయినా పళ్ళు అయినా సేమ్ ఇచ్చాడు. ఎక్కువ వరకు అయితే ఏంటంటే రన్నింగ్ బ్లౌజెస్ ఇస్తారు.
ఇంకొక శారీ.
కానీ డిఫరెంట్ కలర్.
కలర్స్ చేయించు, దీనిపైన ఫ్లవర్స్ కూడా చేయించు. ఇదిగోండి, ఇక్కడేమో మనకి సర్కిల్ షేప్ వస్తుంది, ఇక్కడేమో ఒక ఫ్లవర్ షేప్.
మళ్ళీ ఒకసారి చూపి.
కలర్స్ కూడా బాగున్నాయి, దేనికి దానికి బాగుంది. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ. ఇది ఏంటంటే కడీ బార్డర్స్ వస్తాయన్నమాట. బార్డర్స్, కడీ బార్డర్స్ ఈ మధ్యలో బాగా ఫ్యాషన్ ఉన్నాయి కదా. కడీ బార్డర్స్ తర్వాత గ్యాప్ బార్డర్స్ చాలా ఫ్యాషన్. ఈ శారీ వచ్చేసి మనకి 680.
680.
ఇదిగోండి పైననేమో మనకి పింక్ వస్తుంది, కిందికేమో ఎల్లో వస్తుంది, బాగుంది. మనకి ఇక్కడ ఏంటంటే చెక్స్ లాగా వస్తుంది అనమాట ప్యాటర్న్. బ్లౌజ్ కూడా బాగుంది అసలు, ఎల్లో ఇచ్చాడు బ్లౌజు, సూపర్ ఉంది.